రాజకీయం వచ్చేసరికి ఇది ఒక దశ, ఉద్యమం ఒక దశ మీది. దానికంటే ఇప్పుడు చాలా మంది మహిళలు సమస్యలతో పోరాడుతున్నారు. అట్లాంటి వాళ్ళకి మీరు ఏమైనా సలహా ఇస్తారు? ఎలా ముందుకు రావాలని చెప్పి?
అంటే వాస్తవంగా మహిళలకి అవకాశాలు అనేటివి చాలా తక్కువ ఉన్నాయి. కానీ మహిళలలో కూడా రాజకీయ చైతన్యం అనేది రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మహిళలు అవకాశాలు అందిపుచ్చుకోవాలని అంటే అవకాశాలు రాకుండా ఈ సమాజం అడ్డుపడుతుంది. కానీ ఆ అవకాశాలను తీసుకోవడం కోసం మహిళ మహిళలు చదువుకోవాలి. ముఖ్యంగా అందరూ మంచిగా చదువుకొని ఆ రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అన్ని రంగాల్లో, విద్యా రంగంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, దేంట్లో అయినా కూడా మహిళలు అన్నీ అందిపుచ్చుకునే విధంగా ఎదగవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా రాజకీయంగా రాజకీయంగా ఇవాళ మహిళల పైన జరుగుతున్నటువంటి అణిచివేత కావచ్చు, ఆ చిన్న చూపు కావచ్చు, ఏదైనా కూడా అది అధిగమించాలంటే అధికారంలో ఎవరున్నారు ఇప్పుడు? పురుషులే కదా.
ఉమ్.
అదే మహిళలు కూడా చట్టసభల్లో అధికారం అధికారంలో ఉండి పవర్లో ఉన్నప్పుడు మన వర్గాలు, మన మా మహిళలు మా మహిళలపై జరుగుతున్నటువంటి అణిచివేత, దోపిడీ, పీడన వీటిని కంట్రోల్ చేయాలనేది ఎవరికి ఉంటుంది? వీళ్ళు ఆలోచించగలుగుతారు. కాబట్టి మహిళలకు రాజకీయాలలో అవకాశాలు వచ్చినప్పుడు కొద్దిగా ఆ మహిళా సమస్యల్ని కూడా మాట్లాడడానికి కానీ వాటిని నిరోధించడానికి కానీ దోహదపడుతుంది. కాబట్టి ఆ రకంగా
అంటే అన్ని రంగాల్లో సమాన హక్కులు అంటారే కానీ ఎక్కడా ఇవ్వరు అంటారా?
ఇస్తలేరు కదా ఎక్కడ. ఇప్పుడు చూడండి, అన్ని పార్టీలలో వేదికలు మీరు ఒకసారి తిరిగి చూస్తే ఏ వేదికలల్లో కానీ మహిళలు ఉన్న ఒక్కళ్ళు ఇద్దరిని కూడా ఏటో దూరం కూర్చోబెడతారు. మహిళలకు అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి, కానీ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. అది రావాలని నేను కోరుకుంటున్నాను. అవి అందిపుచ్చుకునేటట్టు మహిళలు కూడా ఎదగాలని కోరుకుంటాను.